Hello friends, welcome to ELIP Property. Friends, మన కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ నుంచి టువర్డ్స్ హైటెక్ సిటీ వెళ్ళే మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు brand new bare shell flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది K P H B ninth phase towards Hitech City వెళ్ళే రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. టూ సైడ్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు హెచ్ఎండిఏ అప్రూవల్తో. ఇది మనకు సిక్స్త్ ఫ్లోర్ ఏదైతే ఉందో మనకు సిక్స్త్ ఫ్లోరు అండ్ టెన్త్ ఫ్లోర్లో two units three B H K flats సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు two thousand seventy five square feet built area, east facing main entrance. Amenities అన్నీ మీకు ఇప్పుడు pool area, landscaping garden, club house సంబంధించిన అమ్యూనిటీస్ మొత్తం మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు total G plus eleven floors అండి. గ్రౌండ్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు మనకు కమర్షియల్గా స్పేస్ ప్రొవైడ్ చేసి నెక్స్ట్ మిగిలిన ఎయిట్ ఫ్లోర్స్ రెసిడెన్షియల్గా మనకు ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు చూడండి, ఇప్పుడు మీకు టెన్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉన్న three B H K east facing main entrance ఉన్న బ్రాండ్ న్యూ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గచ్చిబౌలి హైటెక్ సిటీకి ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉండి IT కారిడార్కి నియర్ బైగా మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది two thousand seventy five square feet. ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు పూల్ ఏరియాకి సంబంధించిన వ్యూ వస్తుందండి. లివింగ్ ఏరియాకి టూ బెడ్రూమ్స్కి కనెక్టెడ్గా స్పేషియస్ ఒకే బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీ వ్యూ వచ్చేసి కింద avenue plantation, landscaping garden, children play ఇలాంటి అమ్యూనిటీస్ మనకు క్లియర్గా మనకు వ్యూ కనబడుతుంది. చాలా బాగుంటుంది బాల్కనీ వ్యూ వచ్చేసి ఈ ఫ్లాట్కి మెయిన్ అడ్వాంటేజ్ అండి. అండ్ త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. టోటల్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు ట్రయాంగిల్లో ఉంటుందండి. మనకు two side hundred feet road connectivity ఉంటుంది. పైగా మనకు వెంటిలేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అయ్యేటట్టే మనకు ప్రతి ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కమర్షియల్కి సంబంధించిన entry exit points and రెసిడెన్షియల్కి సంబంధించిన ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ సపరేట్గా మెయింటైన్ చేస్తున్నారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు ప్రతి బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted provide చేశారండి. ఈ సెకండ్ బెడ్రూమ్కి సంబంధించి మనకు బాల్కనీ కనెక్టివిటీ ఉందండి. యాక్సెస్ వైజ్గా మీకు ఆ స్పేస్ కవర్ చేస్తున్నాను.
ఈ బాల్కనీ నుంచి చూడండి, చుట్టూ మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా అండ్ మిగిలిన ఫ్లాట్స్కి సంబంధించిన బాల్కనీ వ్యూ. అండ్ మనకి చూడండి, క్లబ్ హౌస్ సంబంధించిన టవర్ ఏదైతే ఉందో బ్లాక్ వైజ్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు two car parking space, two bike parking space అనేది ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు fifty three square yards U D S వచ్చిందండి. సో మన టోటల్ బాల్కనీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కింద పూల్ ఏరియా ఇంతకుముందు స్టార్టింగ్లో కవర్ చేశాను. మీకు గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి బ్లాక్ వైజ్గా చూసుకుంటే ఫోర్త్ ఫ్లోర్లో మనకి రెసిడెన్షియల్ బ్లాక్కి గ్రౌండ్ లెవెల్ అండి. అక్కడనే కంప్లీట్గా మనకు పూల్ చుట్టూ బ్లాక్ వైజ్గా మన కమ్యూనిటీస్ అన్ని క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్కి కూడా మనకు బాల్కనీ యాక్సెస్ ఉందండి. ఇన్ కేస్ కామన్గా బాల్కనీ అలాగే ఉండాలి అనుకుంటే ఉంచుకోవచ్చు అండి. లేదు పార్టిషన్ చేసుకోవాలంటే ఆ ప్రొవిజన్ ఉంది, పార్టిషన్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. మనకు బాల్కనీలో గార్డెన్ స్పేస్ని డెవలప్ చేసుకునే హాబీ ఉండే వాళ్ళకి ఆ బాల్కనీ బాగా సూట్ అవుతుందండి. మనకు న్యాచురల్ సన్లైట్ కూడా మొత్తం ఫ్లాట్ మొత్తం కవర్ అవుతుంది. ఈ three B H K east facing two thousand seventy five square feet built area ఉన్న ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్కి నేను డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. చూడండి, మనకు ప్లాంటేషన్ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉందో. ఓసీ రిసీవ్ అయిందండి, ఎటువంటి జిఎస్టీ లేదు. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ కాబట్టి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ తోటే ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్, మొత్తం టోటల్ సింగిల్ బ్లాక్ అండి. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు రెసిడెన్షియల్గా స్టే చేసే ఫ్లాట్స్కి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి. కమర్షియల్గా జరిగే ఏదైతే థర్డ్ ఫ్లోర్ వరకు ఉందో స్పేస్ అనేది వెయిట్ సపరేట్గా యాక్సెస్ ఉంది, ఎంట్రీ ఎగ్జిట్ అనేది. Very peaceful locality. మనకు మెయిన్ ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. Thank you so much for supporting us.